ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి విషయాన్ని మేము మీకు తెలియపరచాలని ఆశపడుతూ ఉన్నాను. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 3వ వచనంలో ఇలా ఉన్నది: శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. ప్రియ దేవుని జనాంగమా, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నానని యేసుక్రీస్తు వారు అంటున్నారు. నిజమే కదా? యేసయ్య ప్రేమ శాశ్వతమైన ప్రేమ. యేసయ్య ప్రేమ విడువక మన ఎడల కృప చూపించే ప్రేమ. ఓ నా ప్రియ దేవుని బిడ్డ, ఎక్కడున్నావు? Where are you my boy? ఏం చేస్తున్నావు? దేవుని ప్రేమ శాశ్వతమైన ప్రేమ అర్థమవుతుందా నీకు? ఈ లోకంలో ఎన్నెన్నో ప్రేమలు ఉన్నాయి, రకరకాల ప్రేమలు ఉన్నాయి. ఆ ప్రేమల వెంట పరిగెడుతున్నావా? లోక సంబంధమైన ప్రేమ గొప్ప ప్రేమని లోకం వెంట పరిగెడుతున్నావా? లోక స్నేహాన్ని కోరుకుంటున్నావు కదా? గుర్తుపెట్టుకో సోదరా, లోక ప్రేమ ఈరోజు నీకు బాగుండొచ్చు. లోక ప్రేమ, లోకపు మాటలు, లోక స్నేహాలు ఈరోజు నీకు అందంగా కనిపించవచ్చు. కానీ గుర్తుపెట్టుకో, ఒక రోజున అవన్నీ కూడా నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతాయి. శాశ్వతమైన ప్రేమ ఒకటి ఉన్నది, అది యేసయ్య ప్రేమ. విడువక నీ ఎడల కృప చూపించే ప్రేమ, నిన్ను విడువని ప్రేమది. ఎన్నెన్నో ప్రేమలు, లోక ప్రేమలు మనల్ని విడిచిపెట్టేస్తాయి. అర్థమవుతుందా? ఎన్ని ప్రేమలు నిన్ను విడవలేదు, ఎంతమంది నిన్ను వదిలిపెట్టి వెళ్ళలేదు. సోదరా, ఏదో వచ్చారు, పలకరించారు, ప్రేమగా మాట్లాడారని వారి వెంట పరిగెడుతున్నావు కదా, వారే గొప్పవారని అనుకుంటున్నావు కదా. లేదు లేదు, ఈ లోకంలో ప్రపంచంలో ఒక్కరే గొప్పవారు, వారే ఆకాశమునకు భూమికి మధ్య శిలువ మీద వ్రేలాడిన యేసుక్రీస్తు వారే గొప్పవారు. ఆయన ప్రేమ అగాపే ప్రేమ, ఆయన ప్రేమ వెలకట్టలేని ప్రేమ, ఆయన ప్రేమ కల్వరిలో మన కొరకు వ్రేలాడిన ప్రేమ. ఇంత గొప్ప ప్రేమ ఎవరు చూపించగలరు సోదరా? కానీ నీకు అర్థం కాబట్లా. దేవునిని విడిచి, దేవుని సహవాసాన్ని విడిచి, దేవుని సన్నిధిని విడిచి ఎక్కడెక్కడో ప్రేమలున్నాయని, ఎక్కడెక్కడో స్నేహాలున్నాయని, ఎక్కడెక్కడో మంచి మాటలు చెప్పేవారు ఉన్నారని పరిగెడుతున్నావు.
ఎన్నాళ్ళు పరిగెడతావు? ఎన్నాళ్ళు పరిగెడతావు? గుర్తుపెట్టుకో సోదరా, ఈరోజు నీతో ఉన్న వారందరూ రేపు ఒక రోజు ఉండకపోవచ్చు. ఈరోజు నీ చేతిలో చెయ్యేసి చెప్పిన వాళ్ళందరూ కూడా, నిన్ను విడవనని చెప్పిన వాళ్ళు కూడా నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు. నేనున్నాను దిగులు పడకని చెప్పిన వాళ్ళందరూ కూడా నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోవచ్చు ఒక రోజున. కానీ నిన్ను వదలని వారు, నిన్ను విడువని వారు, నీ కొరకు ప్రాణం పెట్టిన వారు ఒక్కరే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. గుర్తుపెట్టుకో, ఆయన తప్ప ఈ లోకంలో ఎవరూ లేరు నిన్ను అంతగా ప్రేమించేవారు. తల్లిలా లాలించే దేవుడు, తండ్రిలా ప్రేమించే దేవుడు, స్నేహితుడిలా స్నేహం చూపించేవారు ఆయన ఒక్కరే. గుర్తుపెట్టుకో ఓ సోదరా, ఆ ప్రేమ ఈ ప్రేమ అని, ఆ స్నేహం ఈ స్నేహం అని దేవునిని, దేవుని సన్నిధిని కాదనుకొని, దేవుని మార్గాన్ని వదులుకొని తిరుగుతున్నావు కదా నీకు ఇష్టం వచ్చినట్లుగా. నీతోనే నీతోనే నా యేసయ్య చెప్తున్నాడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఓ నా ప్రియ సహోదరి, నీతోనే నా యేసయ్య చెప్తున్నాడు. ఆయన ఇంకా నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన ఇంకా నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. తిరిగి వస్తావా ఆయన సన్నిధికి? తిరిగి వస్తావా ఆయన సహవాసంలోకి? నీ కొరకు ఆయన జీవిస్తూ ఉన్నాడు. ఆకాశమునకు భూమికి మధ్య సిలువ మీద ఆయన వ్రేలాడి ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడు. ఎంత గొప్ప దేవుడండి. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్.